పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. నీ దయను బట్టి నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా మమ్మల్ని ఉంచినందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. యేసయ్యా, నీకు వందనాలు. కృపగల దేవా, నీకు వందనాలు ప్రభువ. అలసిపోయిన మా శరీరాలకు సుఖనిద్రనిచ్చావయ్యా, నీకు వందనాలు. మా తలంపులకు, మా ఆలోచనలకు కావలి ఉన్నావు, నీకు వందనాలు ప్రభువ. ఎటువంటి కీడు సంభవించకుండా నువ్వు సహాయము చేసావు దేవా, నీ స్తోత్రాలు, వందనాలు ప్రభువ. గొప్ప దేవా, నీకు వందనాలు ప్రభువ. మమ్మల్ని ప్రేమించి దేవా తండ్రి మరొక ఉదయకాలాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటులు మమ్మల్ని భద్రపరచండి ప్రభువ. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు స్తోత్రములు ప్రభువ. ఈ సమయంలో దేవాతని ప్రభు చదువుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం ప్రభువ. దేవా, మంచి జ్ఞానము వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం తండ్రి. మంచి ఆరోగ్యమును వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. మంచి అలవాట్లను వారికి నేర్పించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువ. చెడు ఆలోచనలు, చెడు తలంపుల నుంచి బిడ్డల్ని విడిపించండి ప్రభువా, నీ స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. ముఖ్యముగా దేవా తండ్రి ప్రభు ఇంటర్మీడియట్ పిల్లల కొరకు దేవా తండ్రి టెన్త్ క్లాస్ చదువుతున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నా. దేవా తండ్రి పరీక్షలకు సిద్ధపడుచుంటుండగా దేవా నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి ప్రభువ. సంవత్సరం అంతయు దేవాతని ప్రభు నీ కాపుదలలో బిడ్డల నుంచావు ప్రభువ. ఈ ఎగ్జామ్స్ సమయం అంతటిలో మంచి ఆరోగ్యమును జ్ఞానమును ఇమ్మని అడుగుతా ఉన్నాం, నీ స్తోత్రములు ప్రభువ. ఈ సమయంలో దేవాతండ్రి పరిశుద్ధ ఉద్యోగాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువ. ఉద్యోగంలో నెమ్మది సమాధానమును అనుగ్రహించండి ప్రభువ. వారికి ఎదురవుతున్న దేవాతండ్రి ఆటంకములు దేవా వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి బిడ్డల్ని విడిపించండి ప్రభువ. సమాధానము కలిగి నెమ్మది కలిగి ఉద్యోగాలలో ఉండటానికి మీరే కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువ. ఈ సమయంలో వ్యాపారాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువ. వారి వ్యాపారాలను విస్తరింప చేయండి ప్రభువ, ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం, నీకు స్తోత్రములు ప్రభువ. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ సమయంలో ప్రభువ ఆర్థిక సమస్యల చేత బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు, వారిని మీరు దర్శించమని అడుగుతా ఉన్నాం, నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం, మీరే సహాయం చేయండి ప్రభువా. దేవాతండ్రి ఈ సమయంలో దేవాతండ్రి కుటుంబంలో దేవాతండ్రి నెమ్మది లేక దేవా అసమాధానంతో ఉన్నటువంటి కుటుంబాల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. కుటుంబాల్లో ఐక్యత దయచేయండి, నెమ్మది దయచేయండి, సమాధానము దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. తండ్రి నీ కృప చూపించండి ప్రభువా. ఈ ఉదయకాల ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నీ కృప, నీ కాపుదల, నీ భద్రతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, నీ దక్షిణ హస్తముతో ఈ ఉదయకాలం అంతా వారిని నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.